Hello friends, hi, welcome back to our channel. మనము వరలక్ష్మి పూజ చేసుకోవడానికి వ్రతంకైనా సరే ఒక రోజు ముందు మనకు కావాల్సిన సామాగ్రి తెచ్చుకొని పెట్టుకున్నాం అనుకో, మనకు ఆ రోజు పూజ అనేది ఈజీగా అయిపోతుంది. అర్థమైందా ఫ్రెండ్? మనకి వరలక్ష్మి వ్రతం కావాల్సిన పూజ సామాగ్రి, ఓకేనా? ముందుగా మనం పసుపు ఒక 50 గ్రాములు తీసుకోవాలి, కుంకుమ 50 గ్రాములు, ఒక గంధపు డబ్బా, విడి పూలు 250 అంటే పావు కిలో అన్నట్టు, తమలపాకులు 30, ఒక్కలు 30, అగరబత్తులు ఒక డబ్బా, కర్పూరము ఒక డబ్బా, మనకు కావాల్సింది తీసుకోవచ్చు. రూపాయి నాణ్యాలు అంటే రూపాయి బిళ్ళలు ఉంటాయి కదా, ఒక 30 తీసుకోవాలి. 30 లేదా మన ఇష్టం ఇచ్చేదాన్ని బట్టి. తెల్ల టవల్ లేదంటే మనము కాటన్తోనైనా చేసుకోవచ్చు వస్త్రము. జాకెట్ ముక్కలు 8 తీసుకోవాలి మన ఇచ్చేదాన్ని బట్టి, అవి ఇవ్వచ్చు ఎక్కువ మన ఇష్టము. మామిడి ఆకులు 21 తోరణంకి, ఒక డజన్ అరటి పండ్లు, ఇతర 5 రకాల పండ్లు ఏమైనా ఐదైనా 3 రకాలైనా పెట్టవచ్చు. అమ్మవారి ఫోటో ఒకటి, కొబ్బరికాయలు ఒక 2 తీసుకోవాలండి. తెల్ల దారము లేదా మన కంకణం కట్టుకోనికి ఇది ఒకటి.
తెల్లదారం.
దీపారాధనకి 2 ఒత్తు కుందులండి, గంట ఒకటి, హారతి ప్లేట్ ఒకటి, స్పూన్ ఏమన్నా నైవేద్యానికైనా ఒక స్పూను, నువ్వుల నూనె ఒక డబ్బా, ఒత్తుల డబ్బా ఒకటి, అగ్గిపెట్ట, మన ఏంది బౌల్స్ ఏదైనా వేసుకొని నైవేద్యంకైనా. లలిత సహస్రనామ స్తోత్రం ఒక బుక్ ఉంటుంది, ఒక బుక్ తీసుకుని వాళ్ళ మన లలిత సహస్రనామం చదువుకుని సరిపోతుంది. ఆ రోజు అమ్మవారికి ఒక చీర మనం పెట్టాల్సిన చీర పెట్టవచ్చు, మన ఇష్టం అది. రాగి చెంబు లేదా వెండి చెంబు, మాకైతే మాత్రము వంతెన ఉందో నాకు తెలియదు, అందుకే నేను కలశం అనేది పెట్టలేదు. నేను మామూలుగా అమ్మవారి ఫోటో పెట్టి పూజ చేసుకుంటాను. ఇంకా మీకు కావాలనుకుంటే ఇంకా మన కొత్త కొత్త ఏంది అమ్మవారి రూపం ఉంటుంది కదా, వెండి బంగారంది, అదైనా పెట్టి తీసుకోవచ్చు. ఒక గ్రాము లేదంటే ఒక వస్తువైనా మనకి నచ్చింది ఏదైనా తీసుకోవచ్చు అండి. మన మెయిన్ ఇవన్నీ ముందు ఒకరోజు ముందు తెచ్చుకొని పెట్టుకున్నాం అనుకో, మనకి పూజ అనేది ఈజీగా అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మనం మళ్ళీ రేపు వరలక్ష్మి వ్రతం అయిపోయినాక మీకు ఒక వీడియో తీసి పెడతానండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. మీకు ఇలాంటి వీడియోస్ కోసం మీకు కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.